మీరు ఎప్పుడైనా బాధలో ఉంటే లేదా depression లో కనుక ఉంటే ఈ పని చేయండి. ఏ పని అనుకుంటున్నారా? అదే మ్యూజిక్. మ్యూజిక్ వినండి. మ్యూజిక్ వింటే మీరు తొందరగా రికవరీ అవుతారు. మ్యూజిక్ మీ మైండ్ని కూల్ చేస్తుంది, రిలాక్స్ చేస్తుంది. మళ్ళీ మీరు వర్క్లోకి ఈజీగా మూవ్ అయ్యేందుకు తోడ్పడుతుంది. వినండి. మ్యూజిక్ వినడం వల్ల మనం తొందరగా రికవరీ అవుతాం, మైండ్ రిలాక్స్ అవుతుంది, stress లెవెల్స్ తగ్గుతాయి, anxiety తగ్గుతుంది. ఎప్పుడైనా మీకు ఎప్పుడైనా బాధగా అనిపించినప్పుడు ఫస్ట్ ఆప్షను మ్యూజిక్ ఇవ్వండి. It will relax you. Stress లెవెల్స్ని తగ్గిస్తుంది, anxiety ని తగ్గిస్తుంది. మ్యూజిక్ వినడం వల్ల మనకి మజిల్స్ రిలాక్స్ అవుతాయి, బాడీ ఫిజికల్గా బోత్ మెంటల్గా కూడా మనకి రిలాక్సేషన్ దొరుకుతుంది. బ్రెయిన్కు కూడా మంచి ఎక్సర్సైజ్ అయినట్టు అయ్యి బ్రెయిన్ కూడా రిలాక్స్ అవుతుంది.